Hi hello friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటి అంటే చాలామంది లక్ష్మణ ఫలం మొక్క ఎలా ఉంటుంది అనేసి నన్ను అడిగారు. సురేష్ బ్రదర్ అయితే చాలాసార్లు అడిగాడు. ఈసారి ఎప్పుడైనా సరే మా తోట సైడ్ వెళ్తే లక్ష్మణ ఫలం మొక్క చూపిస్తాను అన్నాను కదా, ఈరోజు కుదిరింది. చూడండి లక్ష్మణ ఫలం, ఇంకా నారింజకాయలు, నిమ్మకాయలు, కొబ్బరి తోట, మా తోట అంతా చూపిస్తాను మీకు. చూసారా, బాగుంది కదా? ఇది మా తోటే. ఇక్కడ పైనాపిల్ చాలా గుజ్జు గుజ్జుగా ఉన్నాయి కదా, చాలా ఉంటాయి. తోట నిండా పైనాపిల్స్ ఎక్కువగానే ఉంటాయి. ఇది ఒక చోట, ఇలానే ఇంకొక చోట కూడా ఉంటుంది పైనాపిల్స్. కానీ చాలా న్యాచురల్గా పండుతుంది కాబట్టి హెల్తీగానే వస్తాయి పైనాపిల్స్ కూడా. ఇది ఇంకొకటి చూసారు కదా, ఇది కొబ్బరి చెట్టు. ఇది కూడా పైనాపిల్సే. ఇవన్నీ కూడా పైనాపిల్స్ మొక్కలు ఇక్కడ ఉన్నవన్నీ కూడా. ఇటు సైడే మాకు లక్ష్మణ ఫలం మొక్క కూడా ఉన్నది. ఒకటి రెండు ఉన్నది అంతే, లక్ష్మణ ఫలం ఎక్కువగా లేదు. అదైనా సరే ఒక 4 ఇయర్స్ బట్టి నుంచి లక్ష్మణ ఫలం మొక్కల నుంచి మాకు ఫ్రూట్స్ వస్తున్నాయి. అక్కడ కనిపిస్తుంది అది లక్ష్మణ ఫలం మొక్క. ఇది చూసారా, ఇది కూడా నారింజే. ఎన్ని ఉన్నాయో చూసారా నారింజకాయలు. ఇప్పుడైతే సీజన్ నారింజ పళ్ళు. నారింజ పళ్ళు అయితే మాకు సంవత్సరం మొత్తం దొరుకుతాయి. నారింజకాయలు, నిమ్మకాయలు, బత్తాకాయలు. ఇదిగోండి చూడండి, మనం దీనికోసం ఎదుగుతున్నాం. ఇదే లక్ష్మణ ఫల మొక్క. ఇది చూసారా ఫస్ట్ ఎలా వచ్చిందో పువ్వు. దీని పూత ఇలా ఉంటుంది. ఈ పూత నుంచి లక్ష్మణ ఫలం అనేది వస్తుంది. ఈ లక్ష్మణ ఫలం ఎక్కువగా క్యాన్సర్ సంబంధించిన వాటిలో ఎక్కువగా వాడతారు లక్ష్మణ ఫలం. చూసారు కదా, ఇది కాయ కాసినప్పుడు మీకు కన్ఫామ్గా వీడియో తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి కరివేపాకులు, ఇవన్నీ కరివేపాకు చెట్టులే. ఇది జీడి మామిడి, నిమ్మ, పనస తోట కూడా ఇక్కడ ఉంటుంది. వర్షం పడేలా ఉంది అనేసి నేను లక్ష్మణ ఫలం మొక్కను సరిగ్గా తీయలేదు, కానీ కన్ఫామ్గా చెట్టుకు కాయలు కాసినప్పుడు మీ అందరికీ తీసి చూపిస్తాను, ఓకేనా? Thank you friends.